ఓకే.
మా సీనియర్ మేమందరం.
రైట్. అప్పట్లో చిరంజీవి గారిది ఏమన్నా చేశారా అన్న ఇంటర్వ్యూ ఆ రోజుల్లో?
నేనా చిరంజీవి గారిని ఒక నాలుగు సార్లు ఇంటర్వ్యూ చేస్తుంటాను అంతే. రకరకాల కారణాలు. ఒకసారి Anji hexa platinum disc Anji cinema అప్పుడు చేశాను.
మీరు పెద్ద అభిమాని, కలిసినప్పుడు ఏం చెప్పినారు ఫస్ట్ టైం కలిసినప్పుడు?
చిరంజీవి గారు చిరంజీవి గారితో హిట్లర్ సినిమా చేశాను, గాడ్ ఫాదర్లో యాక్ట్ చేస్తున్నాను. చిరంజీవి గారు నన్ను ఎప్పుడు చాలా ఆప్యాయంగా, చాలా ప్రేమగా, వెళ్ళగానే భుజం మీద చేసి మాట్లాడే అంత చనువు సంపాదించుకున్నానంటే భగవంతుడు నాకు ఇచ్చిన పూర్వజన్మ సుకృతం. మెగాస్టార్ ఎప్పుడు కూడా నన్ను
ఇప్పటికీ మెగాస్టార్.
ఇలా భుజం మీద చేయేసి అంటున్నాను కదా, మీకు అది అర్థం అవట్లా.
రైట్ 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 రైట్
మీ ఫ్రెండ్ ఉంటాడండి, మీ క్లోజ్ ఫ్రెండ్ ఏం చేస్తారు, లేకపోతే మీకు ఇష్టమైన వాళ్ళు వెంటనే రా ఏంటి అంటారు కదా, అంత ప్రేమగా ఉంటాడు ఆయన.
రైట్. సో ఆ క్షణాల్లో ఏమనిపిస్తుంది అన్న మీకు అసలు? అంటే చిన్నప్పుడు తొమ్మిది ఎనిమిది ఏళ్ళ చూసిన మీరు.
ప్రతి స్టచ్లో చెప్పాను ఆయనకి ఎన్నోసార్లు ఆ విషయం, చాలాసార్లు తెలిసి ఇంట్లో రా ఆ షార్ట్ అంతా చెప్తా ఉంటాను. ఆయన ఏం చేస్తారు, ఆ ఊరికి పంచాయతీరాజ్ ఇంజనీర్గా వస్తారు రోడ్లు వేయించడానికి ఆయన.
ఓకే.
ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ, ఆ సినిమా అంతా గుర్తు, డైలాగ్ టు డైలాగ్ ఆయన చెప్పేస్తాం.
ఓకే. చిరంజీవి గారు ఒక చిన్న సందర్భాన్ని కూడా మర్చిపోరు, మళ్ళీ గుర్తు చేస్తారంట, నిజమేనా అది?
అది
ఎవరైనా గుర్తు గుర్తు పెట్టుకుంటే ఆ సందర్భాన్ని కూడా గుర్తు చేస్తారు అని.
అదే ఒక సందర్భం ఏంటంటే, జెమినీ టీవీలో నేను కూర్చునే టేబుల్ మీద గ్లాసెస్ ఉండేవి, నాకు టేబుల్ ఉండేది. ఆ గ్లాసెస్ కింద అప్పట్లో గ్రీటింగ్ కార్డులు ఉండేవి.
రైట్, గ్రీటింగ్ కార్డ్స్.
పులి, అడవి దొంగ, మగమహారాజు ఇలాంటి సినిమాల్లో గ్రీటింగ్స్ వచ్చేవి, దళసరిగా కార్డులు ఉండే. అప్పట్లో మనం ఫ్రెండ్స్కి సో నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అన్నప్పుడు మన ఫేవరెట్ అభిమాన హీరోని వాళ్ళ ఇంటికి వాడు గ్రీటింగ్ ఇచ్చేవాడు.
అవును.
అలా గ్రీటింగ్స్ కొనేవాడిని ఇంతంత కట్టల కట్టల కింద. ఆ గ్రీటింగ్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ చిరంజీవి గారియే.
ఓకే.
అప్పుడు అప్పుడు అడవి దొంగ సినిమాలో రుస్తుం, దొంగ, పులి, ఆ పులిలో ఇలా గన్ ఇరుస్తాడు ఆయన, ఆ స్టిల్, ఈ stills అన్ని కలెక్ట్ చేసినవి చాలా ఉన్నాయి.
Right
ఈ గ్రీటింగ్ కార్డ్స్ అన్ని దాచుకున్నాను నేను. అలా ఇంట్లో ఉంటున్నాయి దాచుకున్నాను కదా. నేను కూర్చునే టేబుల్ మీద వెనకాల పెద్ద వైట్ తీసి ఈ స్టిల్స్ అన్ని నేను ఇలా గ్రీటింగ్ సర్ది అర్ధడ్డంగా పెడతాం కదా, డెకరేట్ చేశాను.
రైట్. ఓకే.
చిరంజీవి గారు శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు మా ఆఫీస్లో ఆయన ఏదో వాష్రూమ్కి వెళ్ళడానికి వచ్చినప్పుడు మా జీకే మోహన్ గారిని మీ ఆఫీస్ ముందే ఆయన, సార్ రండి సార్ మీ అభిమాని అదేం తీసుకొచ్చి చిరంజీవి గారు నా టేబుల్ దగ్గరికి వచ్చేసి, ఏ ఈ ఫొటోస్ అన్ని ఏంటి అసలు ఎక్కడ కలెక్ట్ చేసావు ఇన్ని ఫొటోస్, నా దగ్గర ఒక బుక్ ఉంది అన్నయ్య అన్నయ్య అంటాను.
రైట్.
చూపిస్తా, అవునా అవునా అన్నారు. చాలాసేపు అన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. గ్రీటింగ్స్ ఒక ఇరవై ముప్పై గ్రీటింగ్స్ పెట్టి ఒక టేబుల్ మీద గ్లాస్ మీద గ్లాస్ కింద గ్రీటింగ్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ నేను జెమినీలో ఛానల్ నా టేబుల్ అదే, ఆ టేబుల్ మీద ఎప్పుడు అలా ఉండేవి. అలా కలెక్ట్ చేసి పెట్టాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యి నన్ను అన్ని ఒక రెండు మూడు నిమిషాలు నా దగ్గర ఉన్నారు. ఆ తర్వాత నేను డైరెక్ట్గా చిరంజీవి గారితో ప్రోగ్రామ్ చేశాను, eight weeks eight mega hits అని.
ఓకే.
ఆ ప్రోగ్రామ్ చిరంజీవి గారే యాంకర్, నేను దానికి డైరెక్టర్.
ఓకే.
ఆయన చిరంజీవి గారు ఎవ్రీ వీక్ వచ్చి ఒక ప్రోగ్రామ్ గురించి ఒక సినిమా గురించి మాట్లాడుతూ ఉండేవాడు.
రైట్. ఇంకా చిరంజీవి గారితో సినిమా ఆయనతో నటించిన వాళ్ళకి అసలు వేరే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అసలు చెప్పుకోలేము అని చాలా మంది చెప్పారన్న.
అవును.
ఏముంటది అంటే ఆ మజా మీరు ఎక్స్పీరియన్స్ చేసింది?
నేను అంటే అదే చెప్తాను, చిరంజీవి గారు ఇప్పుడు మీరు చిరంజీవి గారు నేను సురేష్ అనుకుంటే అలా వన్ టు వన్ లేదు, కానీ ఒక ఫోన్ కట్లో చిరంజీవి గారు నాకు ఫోన్ చేసినట్టు ఉంటుంది. ఆయన ముందు యాక్ట్ చేస్తారు, తర్వాత నా షార్ట్లు తర్వాత తీశారు. అలాగే గాడ్ ఫాదర్ సినిమాలో ఉన్నాను కానీ చిరంజీవి గారికి నాకు కాంబినేషన్ ఆయన సినిమాలో ఉన్నాను కానీ కాంబినేషన్ లేదు.
కాంబినేషన్ లేదు.
నేను అదేం సినిమా మన హిట్లర్ కాదు స్టాలిన్ సినిమా, అది స్టాలిన్లో ఫోన్ కట్లో ఆ ఫోన్ కట్ తీయడానికి ఆ ఫోన్ కట్లో అతను బాగుంటాడు బాగా చేస్తాడు తను పెట్టుకోండి, అప్పుడు నేను కొంచెం యాంకర్గా తెలుసు అని చెప్పి చోటాకి నాయుడు గారిని మా జెమినీ టీవీకి పంపించి నేను కూర్చునే టేబుల్ మీద ఆ షార్ట్స్ తీశారు.
స్టాలిన్ సినిమాలో విలన్ దగ్గర ఉంటారు,
ఆయన ఫోన్ చేస్తారు, ఆ టేబుల్ దగ్గరే తీశారు. చోటాకి నాయుడు గారు ఉదయాన్నే వచ్చి దా గబగబా అని చెప్పి అప్పటికప్పుడు షర్ట్ మేకప్ వేసి తీశారు. అలా అలా చిరంజీవి గారు ఫస్ట్ స్టాలిన్లో కనపడ్డాను, తర్వాత మన గాడ్ ఫాదర్లో ఛానల్ రిపోర్టర్గా జర్నలిస్ట్గా కనపడ్డాను.
మీరు పాటలు బాగా పాడతారు, లవ్ లెటర్స్ బాగా రాస్తారని కూడా విన్నాం.
అన్నీ అయిపోయినాయి. సద్దే సద్దేమో నాకెవరు రాలేదండి, నేను ఎవరికైనా రాసి ఇచ్చేవాడిని కానీ నాకెవరు.
ఎవరెవరు రాశారు లవ్ లెటర్స్? మీరు ఎవరికి రాశారు? ఫేవరెట్ హీరోయిన్ ఎవరన్నా అప్పట్లో?
నాకా నాకు మొదటి నుంచి ఫస్ట్ నుంచి సావిత్రి గారు చాలా ఇష్టం.
ఓకే. అంటే మీరు మీరు ఇండస్ట్రీలో అదే ఫిలిం జర్నలిస్ట్గా ఉన్నప్పటి నుంచి
నేను నేను ఫిల్మ్ జర్నలిస్ట్గా అది వచ్చిందో నాకు బాగా నన్ను ఎప్పుడు సురేష్ అని పిలిచి అంత చనువుగా ఉండేవాళ్ళు అనుష్క గారు.
అనుష్క గారు.
ఆవిడ ఎప్పుడు వచ్చినా జెమినీ టీవీ ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చి సురేష్ క్వశ్చనింగ్ చాలా బాగుంటుంది, తన ఇంటర్వ్యూ అయిపోతే నేను మిగతా వాళ్ళ ఛానల్స్కి ఇస్తాను అనేది ఎప్పుడు.
ఓకే. ఓకే.
నా జెమినీ టీవీ ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆవిడ ఉన్నంతకాలం అది ఆవిడ. తర్వాత తమన్నా గారు సురేష్ అని పిలిచి, ప్రియమణి అయితే ఎప్పుడు సురేష్ రమేష్ అంటూ ఉండేవారు ఆవిడ.
తమన్నా గారు. ఓకే.
హీరోయిన్స్ అయితే వాళ్ళు నాకు నేను బాగా ఇష్టపడే నటిక ఇది కానీ సావిత్రి గారు, సౌందర్య గారు, తర్వాత హార్ట్ఫుల్గా కూడా ఇష్టపడే ఆవిడ అనుష్క గారు.
అనుష్క గారు. ఓకే. అంటే అనుష్క గారు చూసిన దాంట్లో నార్మల్గా హీరోయిన్స్ అందరు కూడా మీ హైట్కి ఫ్యాన్స్ అనుకుంటా.
అలా ఏం లేదండి.
ఎవరన్నారు బాగుంటారు, హైట్ బాగుంటారు అని హీరోయిన్స్ లో?
తమన్నా గారు చెప్తూ ఉండేవారు, అక్కడ ఆవిడ కోచ్ ఉండేవాడు ఎక్సర్సైజ్కి అది వెళ్ళమని నన్ను, నువ్వు బాగుంటావు బాగా ఫిజిక్ బాగుంటుంది మీరు చేయండి అలా ఎలా అనేవాళ్ళు అనమాట.
ఫిజిక్ బాగా
అప్పట్లో నేను పట్టుకుంటే పట్టు చీర అని ప్రోగ్రామ్ చేసేవాడిని.
రైట్ ఉంది.
క్వశ్చన్ కూడా ఉంది, మీరు చెప్పేస్తున్నారు ముందే.
సుమ గారు యాంకర్. అప్పుడు
మీరే డిజైన్ చేశారు కానీ పట్టుకుంటే పట్టు.
అవును అవును, టోటల్ డిజైనింగ్ నాదే. అప్పట్లో సెన్సేషన్ ఆ ప్రోగ్రామ్.
అవును,
చాలా నేనే డైరెక్టర్ గా ఉన్నాను. నేను కొంచెం బిజీ అయిన తర్వాత వేరే వాళ్ళకి అప్ చెప్పడం, వేరే ప్రోగ్రామ్ అట్లా జరిగింది. చాలా ప్రోగ్రామ్స్ నేను క్రియేట్ చేసినాయి. రామ ఆత్మారాం, స్మైల్ ప్లీజ్, అయితే హిట్టే, పట్టుకుంటే పట్టు చీర, చెప్తే మీదే చెప్పకపోతే మాదే, ఇవన్నీ ప్రోగ్రామ్స్. ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది నేనే.
ఓకే. కానీ అప్పట్లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్, కాన్సెప్ట్ తో ప్రోగ్రామ్స్ వచ్చేవాళ్ళు బుల్లితెరలో. ముఖ్యంగా ఆ ప్రోగ్రామ్స్ కోసం అన్ని పగన్లు పక్కకు పెట్టేసుకొని చూసేవాళ్ళు.
అవును.
ఈ రోజుల్లో అవన్నీ లేవు కదన్నా, ఏం చెప్తారు?
లేవు కదా, ఉండవు ఇంకా. చేతిలో సెల్లెట్టుకుని అన్ని ఏమైనా అడిగితే నేనేం చెప్తాను?
ఓకే, బిగ్ బాస్ పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
అలాంటి క్వశ్చన్లు ఏమి మన దాంట్లో లేవని ముందు చెప్పారు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
బిగ్ బాస్ అంటే నార్మల్ ఫోన్ అంటే బిగ్ బాస్ లో అవన్నీ ఉంటాయి కదా, బిగ్ బాస్ లో ఫోన్స్ ఏమి ఉంటాయి కదా అంటున్నా.
వెళ్తే తెలుస్తుంది సార్ అలా కాదు. ఇప్పుడు ఏంటంటే నరేష్, అదే చెప్పాను ఒక మనిషిని ఒక చోట
ఇలా పిలిస్తే భలే అనిపిస్తుంది. మామూలుగా తెలిసిన వాళ్ళు మామూలు ఉంటారు ఇంటి దగ్గర, వాళ్ళు నరేష్ నరేష్ అంటారు, అది వినడానికి మంచిగా అనిపిస్తుంటారు.
అదే వింటున్నాను నరేష్ గారు గారు
గారు ఎందుకన్నా.
అయితే ఆ ఏదైనా షో ఒకటి క్రియేట్ చేస్తే దాన్ని తెలుస్తుంది జనం, దాని పల్స్ తెలుస్తుంది. బిగ్ బాస్ అనేది చిన్నప్పుడు ఒక సామెత ఉండేది, ఏంటి, తలుపులు వేసేసి కొడితే పిల్లి కూడా ఫైట్ చేస్తుందని,
పులవుతుంది అంటుండే.
ఇదంతే.
ఓకే.
సో అండి the creators create చేసింది అది. నేను సెన్స్ హ్యూమర్గా చెప్తున్నాను కాదు, కానీ బేసిక్గా అది మంచి షో. వాళ్ళు వాళ్ళు చూసుకుని వాళ్ళు వాళ్ళు చేసుకుని, నాకు నేను ఫస్ట్లోనే సెకండ్ సీజన్కి ఎప్పుడో నాకు రమ్మని పిలిపోయి వచ్చింది. కానీ నేను సినిమా మీద ఉండటం, అక్కడ రోజు వర్క్స్ అయ్యి ఉండటం వల్ల.
కానీ ఫాలోఅప్ చేస్తున్నారా ప్రతి సీజన్కి రావా వస్తారా అని అడుగుతున్నారా బిగ్ బాస్ లో?
నేను చాలా అవుద్ది బిగ్ బాస్ అనేది చూసి, అసలు టీవీ చూసి చాలా రోజులు.
మీకు పిలుపులు అంటారు అక్కడ నుంచి?
టూ టైమ్స్ వచ్చిందండి, రెండు సార్లు వచ్చింది, రెండు సార్లు వెళ్ళా.
రైట్. సో మీరు ప్రభాస్ గారితో కూడా క్లోజ్ గా ఉన్నారు. ప్రభాస్ గారు రీసెంట్ గా ఆడియో అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆయన అంటే సంక్రాంతికి అందరి సినిమాలు హిట్ కావాలి, అందరి హీరోల సినిమాలు హిట్ కావాలి, అందులో మనదైతే ఓకే అన్నట్టు అని మాట్లాడు. ఆయన గురించి ఏం చెప్తారు ప్రభాస్ గారి గురించి?
గోదావరి బిడ్డ అంతే, మనసు వెన్న, మంచిగా కోరుకుంటాడు, మంచి ఆశిస్తాడు. ఎంత బాగా చెప్పాడు ఆయన. అందరితో పాటు మనం పెద్దలను గౌరవించాలి, వాళ్ళ తర్వాతే మేము అన్నాడు. ఇంకా అందుకంటే మంచి మాట ఉంటుంది. ప్రభాస్ గారు చాలా చాలా బాగా మాట్లాడారు. ఆయన ఎప్పుడు అలాగే మాట్లాడతారు. కల్మషం లేని మనుషులు మనకు అప్పుడప్పుడు తారసపడతా ఉంటారు. వాళ్ళతో స్నేహం చేయాలా, వాళ్ళతో ప్రయాణం చేయాలా. అలాంటి కల్మషం లేని అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు బిడ్డ ప్రభాస్.
ఓకే. సో మీకు ఆయన కొంచెం హైట్ డిఫరెన్స్ అనుకుంటా.
లేదులండి, చాలా ఉంటుంది.
ఎందుకన్నా ఇంత హైట్ ఇంత హైట్ ఉన్నారు మీరు అనుకోలేదు ఏమంటే బాగా ఫీల్ చేసి విలన్ గా కూడా మనము
తోటకూర ఒకటిని గోంగూర,
ఉమ్.
గడ్డిలో కొన్ని ఉంటాయి అవి రకాలు, ఎరుపు గడ్డి అని ఉంటది. ఈ మూడు కలిపి మిక్స్ చేసి ఇలాగా తేనె వేసుకుని రోజు ఆదివారం పూట తింటే ఎదుగుతాం బాగా. అప్పట్లో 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 ఇలాంటివి చెప్పేవాళ్ళు. ఎందుకు ఎదుగుతా ఉండే భగవంతుడు, వాళ్ళు డాక్టర్లు వాళ్ళు ఇంజక్షన్లు ఎత్తి ఎదుగుతారు, టాబ్లెట్లు వేసుకుంటే తెల్లగవుతారు, ఇవన్నీ ఉట్టి బుల్షిట్. మన మన జన్మతహా మన తల్లిదండ్రులు ఇచ్చే ఒక హైట్, ఒక రంగు, ఇంకోటో ఇంకోటో ఉంటాయి, వాటి ద్వారానే అవుతుంది తప్ప.
ఆ, లేదన్నా ఆ, మీరు హైట్ పర్సనల్
నేను తర్వాత ఏం ఎదగలేదండి, మొదటి నుంచి ఎదిగే ఉన్నాను నేను. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎదగ, ఆరు అడుగుల ఒక అంగుళం అంతే, six one.
So
Prabhas గారు సిక్స్ ఫోర్ అలా ఉంటారు. ఆయనతో నేను మిస్టర్ పర్ఫెక్ట్ కి ట్రావెల్ చేశాను. సేమ్ ఇప్పుడు మన అలా నవ్వుకుంటున్నాం అలాగే నవ్వుకునేవాళ్ళు. పటాస్ కి కళ్యాణ్ రామ్ గారితో మిస్టర్ పర్ఫెక్ట్ టైంలో ఒకే బస్సులో మేము అందరం వెళ్ళటం, థియేటర్స్ కి అందరం వెళ్ళి మిస్టర్ పర్ఫెక్ట్ టైంలో అది పెద్ద హిట్. దిల్ రాజు గారు బస్సు వేసుకుని పెద్ద వాల్వో బస్సు, ప్రభాస్ గారిని ఊరంతా స్ట్రీట్ లో విజయయాత్ర అని ఇప్పుడు లేవు.
విజయయాత్ర సినిమా రిలీజ్ అయిన తర్వాత
అట్లా అప్పుడు ఆయనతో బాగా బాగా ఏమంటే భీమవరం ఏమండి భీమవరం ఏంటి భోంచేసారా తిన్నారా కూర్చున్నారా అట్లా సరదాగా ఉంటుంది.
ఇప్పుడు- ఉమ్. ఇప్పుడు అవన్నీ యాత్రలు లేవన్నా ఇప్పుడు?
ఉమ్, ఏదే యాత్ర లేదు, ఒకటే యాత్ర. ఉమ్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.